నమస్కారం dasari vignan గారు, బాగున్నారా?
నమస్తే అండి. యా, ఎస్,
చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవడం. సార్, ఇప్పుడు ఇందాక నేను చూసిన వీడియో balakrishna గారిది, ఆయన ట్రైన్ పక్క నుంచి నడుచుకుంటూ రావడం, అంతకుముందు డైలాగ్ వాయిస్ ఓవర్లో వేరే ఆర్టిస్టులు డైలాగులు చెప్పడం, ఇదంతా ఒక వ్యూహాత్మకంగా కనిపిస్తున్నటువంటి సన్నివేశాలతో కూడుకున్నటువంటి డైలాగుల్లాగా వస్తుందన్నమాట. మొన్న పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉస్తాద్ అదే భగత్ సింగ్ ఉంది కదా, ఆ సినిమాలో హరీష్ శంకర్ గారు రిలీజ్ చేసినట్టు ఎలక్షన్ ముందు, ఇప్పుడు ఎలక్షన్ తర్వాత balakrishna గారు వీడియో రిలీజ్ చేసినట్టు, ఇది చూసారా మీరు? ఎలా అనిపిస్తుంది వీడియో?
యా, ఇందాక నువ్వు అన్నట్టు అది బాగుంది, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత అని. బేసికల్లీ సినిమా హీరోలు ఎవరైనా సరే ఎలక్షన్ ముందు జనాలకి నేనున్నాను అని గుర్తు చేయాలి అనుకొని వాళ్ళకున్న అడ్వాంటేజ్ సినిమాలు కదా, దానికి సంబంధించిన టీజర్స్ ట్రైలర్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు, పోస్టర్స్ what ever.
అవును,
అది ఇందాక నువ్వు చెప్పుకున్నటువంటి ఆ ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ అవన్నీ అలాగే వచ్చాయి. కానీ కంపేరిటివ్లు balakrishnaతో కంపారిటివ్ చేస్తే ఆయనకు అవసరం లేదు, అందుకని చెప్పి ఎలక్షన్ ముందు రిలీజ్ చేసుకోవాలి. యాక్చువల్గా చేయొచ్చు, ఆయన అనుకుంటే చేసుకోవచ్చు హైప్ కోసం, బట్ చేయలే. బర్త్డే సందర్భంగా NBK 109 ఏదైతే వీరసింహారెడ్డి బాగా హిట్ అయిందో, తర్వాత భగవత్ కేసరి బాగా హిట్ అయిందో, ఆ రెండింటిని కంటిన్యూ చేస్తా ఇప్పుడు మళ్ళీ అసలు అఖండ నుంచి మొదలు పెట్టుకుంటే అఖండ 2 ఉంది మళ్ళీ బోయపాటిది, అండ్ ఇప్పుడు బాబీ కోహ్లీ డైరెక్షన్లో NBK 109ది. అసలు అలా రిలీజ్ చేసిన వెంటనే అందరు ఏదో ఉంటుందేమో అనుకున్నారు. బేసికలీ దీనికి టైటిల్ కూడా veera mass అని పెట్టినట్టుగా కొన్ని ఊహాగానాలు. అయితే అందరు ఏమనుకుంటున్నారంటే veera mass అనే టైటిల్ రిలీజ్ చేస్తే బాగుండేది అని అనుకున్నారు. కానీ veera mass గురించి అప్డేట్ ఇవ్వకుండా జస్ట్ NBK 109 అని మాత్రం రిలీజ్ చేశారు. అండ్ ఆ తర్వాత ఇక ఒక 1 minute పాటు సాగే ఇది ఎలా ఉందంటే వాయిస్ ఓవర్లో దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలు ఇస్తాడు అని చెప్పేసి ఆయన చెప్పడం. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ ఇట్లాంటి వాళ్ళ నీకు బుద్ధి చెప్పాలంటే జాలి, దయ, కరుణ లాంటి వాటికి అసలు అర్థమే తెలియని వాడు కావాలి అని చెప్పి
దుర్మార్గులకి దేవుడు సాయం చేస్తాడు.
నెక్స్ట్ అలాంటి టైంలో అసలు ఏ లెవెల్లో ఆయన ఎంట్రీ ఇస్తాడు అని అనుకుంటే చాలా సింపుల్గా balayya జస్ట్ ఒక ట్రైన్ పక్క నుంచి ఒక పెట్టె అండ్ ఒక బ్యాగ్ పట్టుకొని అలా వచ్చాడు, చాలా సింపుల్గా.
స్మోక్ వస్తూ ఉంటుంది ఓల్డ్ ట్రైన్లో,
అవును అదే. అండ్ మళ్ళీ ఓల్డ్ ట్రైన్ అన్నావు కదా, ఇక్కడ ఒకటి ట్రైన్ ఓల్డ్, అది బొగ్గులు పెట్టే ట్రైన్ అది.
అదే పాతదే కదా.
సో ఈ జోనర్ పాతది, ఒక 40 years వెనక్కి వెళ్తున్నాం అన్నట్టుగా చిన్న హింట్. అండ్ నెక్స్ట్ తర్వాత అడవిలో గుర్రం పై నుంచి ఆ రోర్ చేసే ఒక్క గ్లిమ్స్ ఏదైతే ఉందో అది అమాంతం పెంచేసింది హైప్. ఇంకా ఆ తర్వాత చూసుకుంటూ పోతే ఈ సినిమా కూడా సంథింగ్ ఏదో డిఫరెంట్గా ఉంటుంది, అంటే ఏదో చెప్పకూడని విషయాలు చెప్పినట్టుగానే అనిపించింది. సో వీళ్ళు తెలిసి చేసినా తెలియక చేసినా ట్రైన్ పెట్టడం వల్ల మనకు సింపుల్గా అర్థమైన విషయం ఏంటంటే ఈ సినిమా ఒక కనీసం ఒక 40 years or 50 years వెనక్కి వెళ్ళింది అన్నట్టు.
వెనక్కి ఎందుకు వెళ్ళడం? అధికారంలోకి వచ్చింది కదా పార్టీ.
ట్రూ, బట్ యాక్చువల్గా విషయం ఏంటంటే
వెనక్కి తీసుకెళ్ళడం కాదు, అది ముందుకు తీసుకెళ్ళడం. విజన్, సూపర్ విజన్ కదా.
అంటే ఏదో ఫ్లాష్ బ్యాక్ స్టోరీ చెప్తున్నట్టుగానే ఉంది సినిమా గురించి మాట్లాడితే.
ఓ సినిమాలోనా?
అండ్ నెక్స్ట్ ఆ తర్వాత సింపుల్గా nbk 109 అని ముగించేసరికి అందరు కూడా టైటిల్ రివీల్ చేయలేదన్న డిసప్పాయింట్లో ఉన్నారు. బట్ విషయం ఏంటంటే అందరూ గమనించాల్సింది, ఎప్పుడైనా సరే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, భవదీయుడు భగత్ సింగ్ అని ఫస్ట్ పెట్టారు. దాన్ని ఎందుకు ఉస్తాద్ భగత్ సింగ్ మార్చారు అంటే ఒక చిన్న సెంటిమెంట్ ఉంటుంది సినిమాలకి, ముహూర్తం చేయకుండా టైటిల్ రివీల్ అయితే దాన్ని అపశకునంలా భావిస్తారు.
అవునా?
ఈవెన్ చిరంజీవి విశ్వంబర అయినా సరే ముందే టైటిల్స్ రివీల్ అవుతూ ఉంటాయి జనాలకి, వాడుకలో వస్తాయి. బర్త్డే సందర్భంగా nbk 109, 104, Chiranjeevi 150 ఇట్లా పేర్లు పెడతారు. ముహూర్తం చేయకుండా టైటిల్ రివీల్ చేయొద్దు, టైటిల్ చెప్పడానికే కదా ముహూర్తం పెట్టేది, అది చిన్న అపశకునంలా ఫీల్ అవుతారు. అందుకని చెప్పి వీళ్ళు టైటిల్ రివీల్ చేయాల. సో ఎప్పుడైతే ఈ సినిమాకి సంబంధించి ఒక ముహూర్తం షాట్ ఏదైతే ఉంటుందో అప్పుడు అధికారికంగా టైటిల్ ప్రకటించే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ అని చెప్పేసి అన్నారు. బట్ అది సీజన్ 3లా లేకుండా ఏదో సాదా సీదాగా జస్ట్ ఒక ఎపిసోడ్ 2 ఎపిసోడ్లు వచ్చి వెళ్ళిపోయింది. మూవీ ప్రమోషన్స్ కోసం పెట్టుకున్నట్లుగా ఉంది. అన్స్టాపబుల్ 1 అండ్ 2 ఎంత పెద్ద హిట్టో 3 కూడా అలాగే ఉంది. ఇప్పుడు అన్స్టాపబుల్ 4కి గెలిచిన తర్వాత వీళ్ళ మంత్రులు అండ్ ఓడిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళని అండ్ నెక్స్ట్ ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ని కేటీఆర్ని వీళ్ళందరినీ పెట్టి తీస్తారని ఇంకొక న్యూస్ కూడా వైరల్ అవుతుంది.
అంటే ఇప్పటి వరకు చిరంజీవి గారితో చేయలేదు, ఆయన తీసుకురావాలని చెప్పేసి అభిమానులు చాలామంది కోరుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు వస్తాడు, ఎందుకంటే కొంచెం టీడీపీకి ఫ్రెండ్లీగా అయ్యాడు కదా. అంతకుముందు అంటే మరి ఆయన అప్పటికి కాంగ్రెస్లో పార్టీలో బలంగా లేకపోయినా పీసీసీ డెలిగేట్ కార్డు ఇచ్చారు వాళ్ళు. సో అప్పుడు ఆయన వెళ్ళాల, ఇప్పుడు వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక nbk 109 గురించి మాట్లాడుకుంటే సాయంత్రం 6 o'clockకి కల్కి టీజర్ రిలీజ్, ట్రైలర్ రిలీజ్ ఉంది. అండ్ బర్త్డే సందర్భంగా balayya గ్లిమ్స్ ఏదైతే ఉందో అది అందరూ కల్కి కోసం ఎదురు చూస్తే ఇది ఒక సడన్ సర్ప్రైజ్ అని చెప్పుకోవచ్చు. అందరూ ఇదే మాట్లాడుకుంటారు.
NBK గురించి మాట్లాడుతున్నారు.
ఎస్,
అది ఇప్పుడు కల్కి గురించి మాట్లాడదాము. కల్కి అంటే ప్రభాస్ గారు సినిమా, నాగేశ్వర గారి దర్శకత్వం, అశ్విని దత్ గారి ప్రొడక్షన్, ఇదంతా చూసుకుంటే ఒక పెద్ద భారీ బడ్జెట్తో కూడుకున్నటువంటి సినిమా. మొన్న బుజ్జిని ఇంట్రొడ్యూస్ చేశారు, మీకు తెలిసే ఉంటుంది. బుజ్జి పెద్ద వెహికల్, ఆ కారు అంతా. అసలు ఆ కారుని చూడంగానే మీకు ఏమనిపించింది అసలు?
దాని కథ ఏంటంటే యాక్చువల్లీ ప్రభాస్ అది కాలం బాగా డెవలప్ అయింది, హై డెవలప్డ్ కాలం.
బాగా.
బట్ మనకేంటంటే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చేతిలో ఐఫోన్ ఉంటుంది అండ్ మంచి బండి ఉంటుంది, కాకపోతే జేబులో చిల్లర ఉండవు. ఆ టైపు చాలామంది పేదరికాన్ని అనుభవిస్తూనే ఉంటారు. అట్లాగే హై డెవలప్డ్ కాలం అనమాట. ఇట్లా గాల్లోనే అన్ని మాయలు చేసేటువంటి డెవలప్మెంట్, చేతిలోనే అన్నీ ఉంటాయి వాళ్ళకి. డబ్బులు కూడా యూనిట్స్ ద్వారా సెండ్ చేసుకుంటారు. ఇప్పుడు నీ చేయి నా చేయి ఇలా టచ్ చేస్తే నేను నీకు డబ్బులు పంపించేయచ్చు.
అవునా?
యూనిట్స్, దాన్ని యూనిట్స్ ఆ సినిమాలో అలా ఆ టైప్ ఆఫ్ కాలం.
ఓకే ఓకే ఓకే.
దాంట్లో ఒక పేదరికం కాలనీ ఉంటుంది. ఆ కాలనీలో ప్రభాస్ ఉంటాడు. అండ్ అతని క్యారెక్టర్ ఏంటంటే అల్లరి చిల్లరగా తిరిగే మనిషి అనమాట. ఈవెన్ చిన్నపిల్లల చేతిలో లాలీపాప్ లాక్కొని తింటాడు, ముసలి వాళ్ళు ఏం వడియాలు లాక్కొని తింటాడు. ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్. బ్రహ్మానందం ఇంట్లో అద్దెకు ఉంటాడు, కానీ రెంట్ కట్టడు. రెంట్ కట్టడానికి డబ్బులు ఉండవు. కానీ బ్రహ్మానందం అర్థం చేసుకొని అతన్ని ఉంచుకుంటాడు. ఇక తర్వాత ఈయనకేంటంటే ఒక కళ ఉంటుంది, బండి తయారు చేయాలని. స్క్రాప్ నుంచి బండి తయారు చేయాలనుకుంటాడు. స్క్రాప్ కోసం వెళ్తుంటే ఆ స్క్రాప్లో చిట్టి దొరుకుద్ది. బుజ్జి ఎందుకు స్క్రాప్లో ఉంది అంటే తను ఆల్రెడీ హైలీ డెవలప్డ్ రోబోనే.
అంటే మీరు చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో అది శివమణి సినిమాలో పూరి జగన్నాథ్ దగ్గర ఆల్రెడీ చూపించేశారు కదా, సీసాలో లేక అని చెప్పి, సీసాలో ఉత్తరం అంటే దొరకడం అంటే సముద్రం.
యా what ever, పోలికలు ఎలాగైనా చేసుకోవచ్చు. అండ్ బుజ్జి ఎందుకు ఆ స్క్రాప్లో ఉంది అంటే బుజ్జి ఆల్రెడీ ఒక మంచి యూఎఫ్ఓలో ఎక్కడికో ప్రయాణం చేస్తూ ఉంటే దాన్ని వేరే వాళ్ళు క్యాప్చర్ చేసి దాన్ని మొత్తం కూలగొట్టేస్తారు. ఆ తర్వాత ఏమవుద్దంటే అందులో నుంచి బుజ్జి కింద పడిపోయింది, ఆ స్క్రాప్లో పడిపోయింది. దాన్ని స్వాధీనం చేసుకున్న వాళ్ళు అందులో ఉన్న పెట్టె తెరిచి చూస్తే అందులో పైనాపిల్స్ ఉంటాయి. అంటే అప్పుడు వాళ్ళు దీన్ని ఏమంటారు అంటే ఇది పైనాపిల్స్ అంటారు, మేము ఎప్పుడో చూసాము, మా చిన్నప్పుడు చూసానని చెప్తారు. సో ఆ కాలం దీనివల్ల మనం అర్థం చేసుకునేది ఏంటంటే ఆ కాలంలో ఒకప్పుడు రైతు ఉండేవాడు, ఒకప్పుడు ఫ్రూట్స్ ఉండేవి, ఒకప్పుడు బియ్యం ఉండేవి అని మాట్లాడుకునే కాలం అనమాట.
అవునా?
ఆ టైప్ ఆఫ్ అంటే జస్ట్ ఒక యాపిల్ కోసం కూడా పెద్ద యుద్ధం చేసుకునే టైప్ ఆఫ్ జోనర్ని మనకు పరిచయం చేస్తున్నాడు
ఇంకోటి బుజ్జి క్యారెక్టర్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ మహేష్ బాబు గారి డాటర్ సితారా చేస్తున్నారని చెప్పేసి టాక్
అని వచ్చింది. కానీ యాక్చువల్గా దానికి వాయిస్ ఓవర్ మన కీర్తి సురేష్ ఇస్తుంది.
అదే అదే సితారా, మహేష్ బాబు గారి డాటర్ సితారానే చేస్తుంది, చాలా చక్కగా ఫస్ట్ ఈ సినిమాతో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అని చెప్పేసి టాక్ కాదు, ఇది నిజమని కూడా. అంటే మొన్న వచ్చిన బుజ్జి వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ ద్వారా అందరికి తెలిసిపోయింది. నాకు కూడా డౌట్ క్రియేట్ అయింది, సితారానే చేస్తుంది ఈ సినిమాలో బుజ్జి క్యారెక్టర్ అని చెప్పేసి అనిపించింది. మీరేమంటారు?
ఇన్ కేస్ ఒకవేళ మనకు తెలిసిన స్పాయిలర్ అలర్ట్ ఇచ్చి పాడు చేయకూడదు యాక్చువల్లీ.
అండ్ నెక్స్ట్ ఆ తర్వాత ఈ స్టోరీ ముందు విషయంలోకి వెళ్తే ఇప్పుడు బుజ్జి దొరికి
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్కి మీ అనాలిసిస్ ఏంటంటే?
ఉంటే మంచిదే, తప్పేం లేదు. ఆ బుజ్జి దొరికిన తర్వాత ఆమె స్కాన్ చేసేసి అన్ని పార్ట్లు చూపిస్తుంది ప్రభాస్కి. ఆ పార్ట్లన్నీ తెచ్చుకొని తయారు చేస్తాడు ఆ వెహికల్ని. వెహికల్ తయారు చేసినాక యాక్చువల్లీ బుజ్జి ఏంటంటే ప్రభాస్ చేత వెహికల్ తయారు చేయించుకొని అక్కడ నుంచి చెక్కేద్దాం అనుకుంటుంది. ఒకనొక టైంలో ఇద్దరు ఒప్పందం, సరే మన ఇద్దరం ఒక డీల్ అనుకుని కలిసి ఉంటారు. ఇది ఆ తర్వాత వీళ్ళ జర్నీ ఎక్కడికి వెళ్ళింది ఏంటనేది కల్కి స్టోరీ కంప్లీట్.
ట్రైలర్ రిలీజ్ అవుతుంది, దీని మీద ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటాయి?
ట్రైలర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఆల్రెడీ భారీ ఎత్తులో ఉన్నాయి. అండ్ సాయంత్రం సంధ్య 6 o'clock release థియేటర్స్లో. ఇక్కడ సంధ్య అండ్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో రిలీజ్ థియేటర్ అదే. ఇక్కడ దిల్సుఖ్ నగర్, మన లక్ష్మీకళ, శశికళ, ఇక్కడిక్కడ మహా అయితే ఒక 3-4 ఏరియాలో రిలీజ్ చేస్తున్నారు. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ అడప తడప ఒక్కొక్క థియేటర్లో ట్రైలర్ని అయితే రిలీజ్ చేస్తారు.
రెండు రాష్ట్రాలు.
రెండు రాష్ట్రాలు, ఈవెన్ యూఎస్, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అని చెప్పాలి, సింపుల్గా చెప్పాలి అంటే రిలీజ్ చేస్తున్నారు. సో దాని మీద అయితే ఆల్మోస్ట్ అంచనాలు అయితే హైప్ ఒక రేంజ్లోనే ఉన్నాయి. చాలామంది అన్నారు మొన్న బుజ్జి ఈవెంట్ ఫ్లాపు ఫ్లాపు అని. దాని గురించి కూడా చెప్పాలి. బుజ్జి ఈవెంట్ అనేది జనాలని పిలిచిన ఓపెన్ ఈవెంట్ కాదు.
అవును,
రామోజీ ఫిలిం సిటీలో వాళ్ళలో వాళ్ళు చేసుకొని ఫ్యాన్స్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి జూనియర్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళు చేసినటువంటి ఈవెంట్ అంతే.
ఇంట్రడ్యూస్ చేసింది
అది జస్ట్ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ ఈవెంట్. చాలామంది ఏమంటారంటే ఇక్కడ జనాలు ఏం లేరు, అది ఫ్లాప్ ఈవెంట్ అంటున్నారు. బట్ it's అది ప్రీ ప్లాన్డ్ ఈవెంట్. అదేమి జనాలకి వదిలేసి గచ్చిబౌలి స్టేడియం తీసుకొని రండి అంటే జనాలు తక్కువ వచ్చిన ఈవెంట్ అయితే కాదు. ఈ యొక్క అపోహని అందరూ మర్చిపోవాలి. యాక్చువల్లీ చెప్పండి, అట్లా ట్రోల్ చేస్తున్నారు. అదొకటి.
ఓకే.